పొట్టేళ్ళనా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము 9, 10, 11 వచనాలు.
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు,
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు.
అతని యందు అభ్యంతర కారణమేమీ లేదు.
అతని యందు అభ్యంతర కారణమేమీ లేదు.
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనం కలగజేసెను.
చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగ చేస్తున్నది గనుక అతడు ఎక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
కనుక తను ఎక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
హల్లెలూయా. ఇందాక మనం కంటిన్యూషన్గా మాట్లాడాం కదండి, ప్రేమ, సహోదరుని ప్రేమించలేని ప్రేమ. తను మంచిగానే ఉన్నాను అనుకుంటున్నాడు, తను ఎక్కడున్నాడట? చీకటిలో ఉన్నాడు. చీకటిలో ఉన్నప్పుడు ఏమీ కనిపించవు. ఎందుకని? కన్నులకు అంటే చీకటిగా ఉంది అంటే కళ్ళు కనబడట్లేదని అర్థం. కళ్ళు కనబడకపోవడానికి గల కారణం ఏంటంటే కళ్ళుకి గ్రుడ్డితనం వచ్చిందంట. ఏ గ్రుడ్డితనం? ఆత్మీయ గ్రుడ్డితనం. ఆత్మస్థితిలో గ్రుడ్డితనం కలిగింది. నేను బాగానే ఉన్నాను అనుకుంటారు, కాకపోతే ఎక్కడున్నారట? చీకటిలో ఉన్నారని చెప్తున్నాడు. అందుకే మొదటి అధ్యాయము 7వ వచనంలో ఒక మాట కనిపిస్తుందండి.
అయితే
5 నుంచి చదవండి.
మనం ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా,
మనం ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు.
దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు.
చాలండి. దేవుడు ఏమై ఉన్నాడండి?
వెలుగై ఉన్నాడు.
వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉంటే ఆయన ఏం లేనట్టు? చీకటి లేనట్టు కదా.
అవును,
ఇప్పుడు యేసు ప్రభు వారు వెలుగు సంబంధి, వెలుగైన మనం ఆయన నమ్ముకోగానే ఏమవ్వాలి?
వెలుగు సంబంధం అవ్వాలి.
వెలుగు సంబంధులం అవ్వాలి. కానీ సహోదరుని ద్వేషించేవాడు ఎక్కడున్నాడు?
చీకటిలో ఉన్నాడు,
చీకటిలో ఉన్నాడు. ఈ చీకటిలో ఉన్న వ్యక్తికి వెలుగు కనిపిస్తుందా?
కనిపించదు.
అంటే ఈ వ్యక్తి చీకటి సంబంధి. అంటే ఎవరు స్వాధీనంలో ఉన్నాడు? సాతాను స్వాధీనంలో ఉన్నాడు. మరి ఈయనకి ఎంత వెలుగు తీసుకొస్తే ఏం కనిపిస్తుంది?
మొదటిగా ఎక్కడి నుంచి బయటకు రావాలి? చీకటిలో నుంచి వెలుగులోనికి రావాలి. అందుకే 7వ వచనం, మొదటి అధ్యాయము 7వ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము, ఎవరు వెలుగులో ఉన్నారు?
దేవుడు.
దేవుడు. ఎప్పుడైతే మనము వెలుగులోనికి వస్తామో, వెలుగులోనికి రావాలంటే పాపము విడిచిపెట్టాలి. అందుకే చూడండి, మానవ జీవితానికి పగలు రాత్రి. దేవుడు రాత్రి మనల్ని మెలకుగా ఉండమని లేదు, పడుకోమన్నాడు. ఎందుకంటే ఎన్ని పాపాలైనా జరిగే సమయం అది. ఎన్ని పాపాలైనా జరిగే సమయం. ఒకవేళ మీరు మెలకువగా ఉంటే ధన్యులే. ఎక్కడ మెలకువగా ఉండాలి? ఆయన మందిరములో ఆయన ఆరాధిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ. అంటే చీకటిలో ఉన్నప్పుడు ఆయన వెలుగును మీరు చూడాలనుకుంటే, రాత్రి కాలములో ఉండి దేవుని కొరకు మీరు బ్రతకాలంటే, అందుకే ఒక్క రాత్రి ఆయనతో గడిపితే, నెలకు ఒక రోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన ఎందుకు పెడుతున్నాం మనం? ఒక రాత్రి ఆయనలో గడిపితే మనలో ఉన్న చీకటి పోయి మనం ఎందులోకి వస్తామండి? వెలుగులోకి వస్తాం. వెలుగులో వస్తే మనం ఎవరి సంబంధులు? వెలుగు సంబంధులు. వెలుగు ఎవరు?
దేవుడు.
దేవుడు. ఆదిలో అంతా చీకటిగా ఉందట. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం. మొదటి దేవుడు ఏమన్నాడు? వెలుగు కమ్మని పలికెను. ఎందుకు వెలుగును కలగమన్నాడు? చీకటిలో ఏమీ కనిపించట్లేదు. చీకటిలో చీకటే ఉంది. చీకటి దగ్గర వెలుగు వస్తే చీకటి వెలుగును చూసి పారిపోతుందంట. మనం రాత్రి అవగానే లైట్లు వేయగానే చీకటి ఏమైపోతుంది? పారిపోతుందా ఉంటుందా? ఉంటది, కనిపించదు. నువ్వు లైట్ ఆపేస్తే దేవుని శక్తి నీలోకి రాకుండా నువ్వు దేవుని శక్తిని అంటే లైట్ వేయాల్సింది ఎవరు? మనమే. పగల ఆయన వేస్తున్నాడు, రాత్రి లైట్ ఎవరు వేయాలి? మనమే వెయ్యాలి. వెయ్యకపోతే ఎక్కడుంటాము? చీకటిలో ఉంటాం.
కాబట్టి మనము వెలుగు సంబంధులుగా ఉంటే సహోదరుణ్ణి సహోదరిని ప్రేమిస్తాం.
ఇక్కడ ప్రేమిస్తున్నారు, ఐదుగురు బిడ్డలు ప్రేమిస్తున్నారా?
సహోదరుణ్ణి సహోదరిని ప్రేమిస్తాం. సహోదరిని ప్రేమించకపోతే, అందుకే అన్నాడు కదా, నీ కంటిలో ఏం పెట్టుకుని ఎదుటి నీ సహోదరుని కంటిలో ఏమించుతున్నావు?
నలుసు.
నీ కంటిలో ఏముందో దూలం ఉంది. నీ సహోదరుని కంటిలో ఏముంది?
నలుసు.
నీకు దూలం కనబడట్లేదు కానీ నలుసు కనబడుతుంది. మొదటిగా మనం ఎక్కడికి రావాలండి? చీకటిని విడిచిపెట్టి ఆయన వెలుగులోనికి వస్తే ఆయన గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తము. 119వ కీర్తన అనుకుంటానండి.
ఎన్ని వచ్చింది? 119:30 సత్య మార్గం
మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. 2వ అధ్యాయము 9వ వచనం
భక్తులు
కాదు.
2, 9,
అయితే చెప్పమ్మా, అరుణమ్మ గారు చదవండి.
2:9. అవునమ్మా, 2:9.
అరుణమ్మ గారు తీసారా? చదవండి.
చదవమ్మా, చదువు చదువు.
మాకు అందులో లైవ్లో వస్తుందమ్మా, మీరు ఎలా మాట్లాడుకుంటే. నేనే చదివేసుకుంటా. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలైనారు. వాక్యము ఎవరైనా తీస్తే చదివేసేయండి, ఎందుకంటే మనం ఇక్కడ మన మాట ఆన్లైన్లోకి వెళ్తుంది కాబట్టి నేను తీసి నేను చదివేస్తా, మీరు చదివితే మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలనేది నా ఆశ. ఎక్కడి నుంచి అండి? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. మునుపు మనము ఎవరి వారము? చీకటి వారము. ఇప్పుడు ఎవరి వారము? వెలుగు వారము. వెలుగు సంబంధం టాపిక్ బట్టి మాట్లాడారు.
మనము ముందు చీకట్లో ఉన్నాం, లోకములో ఉన్నాం, పాపంలో ఉన్నాం, శాపంలో ఉన్నాం. వాటన్నిటి నుంచి విడిపించింది ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఈ దినమందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కంటిలో ఉన్న దూలాన్ని ఫస్ట్ సరి చేసుకో. ఎదుటివాని కంటిలో నలుసు దేవుడు చూస్తాడు, అంతే కదండి. ఆయన ఇలా అండి, ఈయన అలా అండి, వద్దొద్దు. ఎదుటివారిది ఎవరు చూస్తారు? దేవుడు చూసుకుంటాడు. మొదట నీ కంటిలో ఉన్నది చూసుకో. నేనైనా మీరైనా ఎవరైనా మన కొరకు ప్రభు మాట్లాడిన మాటను మనం ఏం జాగ్రత్తగా ఆచరించాలి, అభ్యసించాలి, అభ్యసించాలి. అభ్యసిస్తే దేవుడు మన పక్షంగా నిలవబడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మన జీవితంలో ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఒక శ్రమ అయినా, ఒక దుఃఖమైనా, ఒక కష్టమైనా, ఒక నష్టమైనా, ఒక ఇరుకైనా, ఒక ఇబ్బంది అయినా నిన్ను వెంబడిస్తుందా? భయపడొద్దు. శ్రమ నీ దగ్గరుంటే నీకు దగ్గరలో ఎవరున్నట్టు? దేవుడు ఉన్నట్టు. బాధ నిన్ను ఆవరించిందా? దేవుడు నీ యొద్దన్నాడు. కానీ నీవు బాధను చూసి బాధను తగ్గించే దేవుని చూడట్లేదు. దేవుడు ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఆకాశము నుండి ఆయన కన్నులారా చూస్తున్నాడట, నన్ను ఎవరైనా వెతుకుతారా అని. మనం చూడండి, పంది గురించి మనకు తెలుసు కదా. పంది అంటేనే అసహ్యమైందని దాని పేరు ఎత్తాం మనం. పంది విషయంలో ఒక మాట చెప్తాను. పిగ్ దాని జీవితం అంతా భూమి మీద తిరుగులాడుతూనే చూస్తుంది. భూమి వైపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ చూసుకుని ఇదే జీవితం అనుకుంటుంది. ఏనాడైనా పంది ఆకాశం వైపు చూసిందా అండి?
చచ్చిపోయాడు చూస్తాం.
ఏనాడు చూడలేదు. కానీ అంతా అయిపోయిన తర్వాత చంపడానికి దాన్ని తీసుకెళ్తున్నప్పుడు పందిని తల పైకెత్తి కాళ్ళు రెండు కట్టేసి తల పైకెత్తి బండి మీద తీసుకెళ్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూడలేదు, పల్లెటూరులో చూస్తే కనిపిస్తుంది. అప్పుడు చూస్తుందట, అరే ఇంత మంచి ఆకాశం, ఇంత మంచి ఈవులు దేవుడు పైనెట్టాడా, నేనేంటి ఎప్పుడు క్రిందే చూస్తూ ఉన్నాను, ఇంత ఉందని తెలిస్తే ఇంత చిరాకైనా ఈ నేలను నేను చూసేదాన్నా అనుకుంటుంది.
క్రింద వైపు చూస్తున్నామేమో. ఇదిగో పాతవేమైపోయినాయి, గతించిపోయినాయి, మరలా తవ్వద్దు. పైనున్నవి నూతనమైనవి, నూతనమైన వాటిని చూసుకోకుండా ఎందుకు పాత వైపు చూస్తున్నావు? నీకు తెలుసు, పందికి తెలియదు. మనకెలా తెలుసు? గ్రంథములో ఇదిగో పాతవి గతించెను, కొత్త ఉన్నాయి. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి. యెహోవాను స్తుతించుడి. స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి.
హల్లెలూయా. ఉన్నత స్థలముల
నివాసులారా యెహోవాను స్తుతించుడి.
ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
హల్లెలూయా. మనం ఏం వాసులం అండి?
ఆకాశం
మనం ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళము?
ఆకాశం
మధ్యాకాశంలోకి వెళ్ళి విందు జరిగించుకోవలసిన వాళ్ళు. మనము భూ సంబంధులము కాదు. కాబట్టి ఈ మాట గుర్తుపెట్టుకోండి. పరలోకం ఎక్కడుంది? భూమి కింద ఉందా అండి? భూమి పైన ఆకాశ మహాకాశములు దాటిన స్థలములు. మన ఈవులు అవి చూసుకోవాలి. ఇది చేశాను, అది చేయలేదు, ఇది కాదు, అది కాదు, ఇవి కాదు. దేనికోసం నువ్వు మురిసిపడొద్దు. అందుకే ఆయన ఆకాశంతో చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన మర్మం బయలుపరుస్తున్నాడు. మనం ఎవరి వాసులము? ఆకాశవాసులము. మనం ఏ ఇంట్లో ఉన్నామో ఆ ఇంట్లోకి వెళ్ళే కదా మన కోసం ఫిర్యాదు చేయాలి. మీ ఇంటిలో ఉన్న వాళ్ళండి చాలా అల్లరి చేస్తున్నారని పక్కింటి వెళ్ళి చెప్తామా మనం? ఎక్కడ చెప్పాలి? ఏ ఇంట్లో అల్లరి చేస్తున్నామో ఆ ఇంట్లో. మరి మన కోసం యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనంలో ఏమన్నాడు? ఆకాశము ఆలకించు, భూమి చెవియొగ్గు. ఎందుకు ఆలకించమన్నాడు? వీళ్ళందరూ మరలా మధ్యాకాశానికి వచ్చేవాళ్ళే, అందుకే నేను నీకు చెప్తున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసయ్య మనతో ఈ దినమందు మాట్లాడుతున్నాడు. మీరు చేసేవి ఏమై ఉన్నాయి? దేవుని నోట మాట అనిపించుకోవద్దు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా అనిపించుకోవద్దు. కాబట్టి ఈ దినమందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మన కోసం సంతాపం పొందుతున్నాడట.
దేవునికి దుఃఖం కలిగించే విధంగా నీవు ఉన్నావా? ఆయన బాధపరిచే విధంగా ఉన్నావా? నీ యొక్క ఆలోచనలే బలపరుచుకుని ఇదే నిజమని అనుకుంటున్నావా? కాదు. నన్ను బలపరచు అని అంటే నేను సమస్తము చేయగలను.
సమస్తం
కాబట్టి ప్రార్థన చేసుకుందామండి. చిన్న ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక.
నిదానం.
నీ నామమునకు వందనాలు తెలియపరుస్తున్నానయ్యా. ఈ దినము నీది, స్థలము నీది నాయన. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో నాతో మాట్లాడారు అయ్యా. వాక్యం చెప్పే బిడ్డ నేనున్నానయ్యా, గ్రంథమున్నదయ్యా, నీవున్నావయ్యా. ఇంకను అనేక జన నూతన ఆత్మలు మీకు తీసుకురండి నాయన. నీ కృపలో వాడుకుని మీరు మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఒక పాట పాడుచున్నప్పుడు ప్రార్థిస్తాం.